హాయ్ అండి, welcome back to Pradeep cuties channel.
ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం ముందు రోజు వ్లాగ్.
పండగ ముందు రోజు నేను ఎలాంటి ప్రిపరేషన్స్ చేశానో ఈ వ్లాగ్లో అయితే చూసేద్దాం. పిల్లల్ని అయితే మార్నింగ్ స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను ప్రోగ్రామ్ అయిపోగానే.
ఈరోజు ఎండ ఎక్కువ ఉంది కదా, ఇంటికి రాగానే నాకు చాలా తలనొప్పి అయితే వస్తుంది. కాసేపు అయితే రిలాక్స్ అయ్యి కొంచెం పిల్లలకి అన్నం అది పెట్టేసి నేను కూడా కొంచెం తినేసాను.
ఏ పండగ వచ్చినా సరే నేనైతే అన్నం తినడం మర్చిపోతాను, కానీ గోరింటాకు పెట్టుకోవడం మాత్రం మర్చిపోను. కంపల్సరీగా ఎంత పనున్నా గోరింటాకు మాత్రం పెట్టుకుంటాను.
ఇంకా గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను కదా, అది ఆరినప్పటికి ఈవినింగ్ ఫోర్ అయితే అయ్యింది. ఇంకా ఫోర్ ఓ క్లాక్కి టీ అది తాగేసి కొంచెం రీఫ్రెష్ అయిపోయాను.
ఇంకా పిల్లల్ని ట్యూషన్కి పంపించేసి ఇంకా నేను పని చేయడం అయితే స్టార్ట్ చేశాను.
మార్కెట్ అయితే తెచ్చారు. ఇలా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సెపరేట్ చేసేసుకొని క్లీన్ చేసేసుకున్నాను.
ఇంకా రేపు సేమియా పాయసం, గోధుమ నూక ప్రసాదం చేస్తాం కదా, అవి అయితే తీసుకొచ్చారు. ఇంట్లో ఉన్నాయి కానీ ఇంట్లో ఉన్న వాడము, మళ్ళీ అప్పటికప్పుడే కొని తెచ్చుకుంటాం. అక్క అయితే చిన్న పని మీద మార్కెట్కి వెళ్ళారు.
పువ్వులు, మామిడి కొమ్మలు తేడానికి అయితే మార్కెట్కి వెళ్ళారు. అవైతే ఇంకా రెండు రోజుల ముందు తెచ్చినా పాడైపోతాయి కదా, ఫ్రెష్గా ఉంటాయని ముందు రోజే తెస్తారు.
ఇంకెలాగో టిఫిన్ టైం కూడా అయిపోయింది. ఇంక టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. కొత్తిమీర చట్నీ చేసి ఇడ్లీ పెట్టాను. పిల్లలు ట్యూషన్ నుంచి రాగానే ఇంకా వాళ్ళకి కూడా అన్నాలు పెట్టేశాను. పిల్లల్ని బేగా పడుకోబెట్టేసి మిగిలిన పని చేద్దామని. వాళ్ళు తెలుగేసి ఉంటే అసలు ఏ పని చేయనివ్వరు. పొరపాటున ఒక్కడికి ఒక పని చెప్పాను అనుకోండి, ఆ పని చేయడానికి నలుగురు గుద్దులాడుకుంటారు అనమాట. నేను చేస్తాను నేను చేస్తాను, ఇంకా మనకు పని అవ్వనవ్వరు సరికదా, ఇంకా మన బుర్ర మెంటలెక్కించేస్తారు. ఆల్రెడీ వచ్చారు పసుపు కుంకుమ ప్యాకెట్లు ప్యాకింగ్ చేస్తామని. ఏం వద్దు బాబు, వెళ్ళండి బాబు, నాకు గంటలు అవ్వాల్సిన పని రెండు గంటలు చేయకండి, మర్యాదగా వెళ్ళిపోండి అని పంపించాను. అక్క అయితే మార్కెట్ నుంచి వచ్చేసారు. వచ్చేటప్పుడు అరిటాకులు, మామిడి కొమ్మలు, కలవ పువ్వులు తీసుకొచ్చారు. అక్క అయితే నాకు ఏది ఎంత ప్యాక్ చేయాలో చెప్పేసి గిన్నెలు తోమడానికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను స్టార్ట్ చేశాను ప్యాకింగ్ చేయడం. వాయినం ఇస్తాం కదా అందరికీ. తాంబూలంలోకి పసుపు, కుంకుమ, పట్టీలు, పారాణి, గోరింటాకు, నల్లపూసలు, కాటుక, కుంకుమ భరిణి, ఇంకా పసుపు తాళ్ళు, మంగళసూత్రాలు, మెట్టెలు, గాజులు, స్టిక్కర్ ప్యాకెట్లు, పసుపు కొమ్ములు, చెక్కలు, ఇంకా చీరలు. పసుపు కుంకుమని ఇలా ప్యాకెట్లలో ప్యాకింగ్ చేసాను. ఫుల్గా వెళ్తే ఇవ్వకూడదు కదా, అందుకని. ఇంకా కుంకుమ భరణిలో కూడా కుంకుమ వేసాను, ఎందుకంటే ఉట్టిది ఇవ్వకూడదు కదా, అందుకే అన్నిట్లో కొద్ది కొద్దిగా వేసాను. అన్ని ప్యాకింగ్లు అన్ని కంప్లీట్ అయినప్పటికీ వన్ అవర్ అయితే పట్టింది. అన్నీ సెట్ చేసేసుకుంటున్నాను, రేపు మళ్ళీ గాబరా. సాక్షాత్తు మనం తాంబూలాలకు పిలిచిన వాళ్ళతోనే అమ్మవారు వస్తారు కదా, అందుకనే అమ్మవారికి ఎక్కడా లోడ్ చేయకూడదని జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి అన్నీ చెక్ చేసుకున్నాను. నేను చెక్ చేసుకుని అక్కను కూడా ఒకసారి చూడమని చెప్పాను, ఎక్కడైనా నేను ఏదైనా మర్చిపోయానేమో అని. అయితే అన్నీ సరిపోయాయని చెప్పగానే మొత్తం కలిపి ఒక కవర్లో ప్యాకింగ్ అయితే చేసాను. నాకు టిఫిన్ టైం కూడా అయిపోయింది. టిఫిన్ అయితే తినేసి ఇంకా మెయిన్ అసలు పని అనమాట ఇది. నాకైతే ఈ పని లేకపోతే పండగ స్టార్ట్ అయినట్టే ఉండదు. గుమ్మాలకి పసుపు బొట్లు పెట్టడం అనమాట. అందుకని కంపల్సరీగా ఎంత పని ఉన్నా ముందు ఈ పనే స్టార్ట్ చేస్తాను. ఇది స్టార్ట్ చేసాక నాకు పండగ అనేది స్టార్ట్ అవుతుంది. పని నాకు అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి అలవాటు. అమ్మ కూడా నాతోనే పెట్టించేది అనమాట.
ఏ పండుగ వచ్చినా పసుపు బొట్లు నువ్వే పెట్టు.
ఎంత
పని ఉన్నా ఈ పని నేను చేస్తేనే నాకైతే సాటిస్ఫై అవుతుంది. చిన్నప్పటి నుంచి అదే అలవాటు.
అందరూ ఇలాగే
పెట్టుకుంటారు, ఇందులో నా గొప్పతనం ఏం లేదు, నాకు వచ్చినట్టే నేను పెట్టుకుంటున్నాను. కింద మెట్లు కూడా కడిగేసుకొని పసుపు రాసి ఇలా బొట్లు పెట్టేసుకుంటాను.
ఇలా గుమ్మాలకు పసుపు రాసి బొట్లు పెట్టడం అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానించడం అని చిన్నప్పుడు అమ్మమ్మ, నానమ్మ, అమ్మ ముగ్గురు చెప్పేవారు. పైన అయితే బొట్లు పెట్టడం పూర్తి అయిపోయింది. ఇంకా కిందకి వెళ్ళిపోయాను.
మా కింద ఆవిడైతే బయట కడిగేసి ముగ్గులు అయితే వేసారు.
వీటికి
కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసాను. ఇక్కడికి ఈ పని అయితే పూర్తి అయిపోయింది. ఇంకా పైకి వెళ్ళి దేవుడి గది దగ్గర దేవుడి గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టేసాను. ఇంకా అక్క అయితే గిన్నెలు అవి తోమేశారు. నేనైతే రేపు ఉదయం టిఫిన్ చేయడానికి టైం ఉండదు కదా, స్టవ్ ఖాళీ ఉండదని చెప్పేసి ముందు రోజే ఇలా ఉల్లి చట్నీని వేపేసి ఉంచేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లెగ్గానే డైరెక్ట్గా మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది. వంట అంతా అయిపోయింది కదా, లాస్ట్లో స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని స్టవ్ కూడా పసుపు బొట్లు పెట్టేసుకున్నాను. ఇంక స్టవ్ పక్కన ఉన్న గట్టును కూడా క్లీన్ చేసుకొని దాని మీద కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. రేపు పూజకి తాంబూలం అయితే ఇస్తాం కదా, మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి వాళ్ళని పిలిచాము. ఇంకా మా అమ్మని, మా అక్కల అమ్మని, మా వదిన్ని ఫోన్ చేసి చెప్పాము అనమాట, రేపు తాంబూలంకి వచ్చేయండి అని చెప్పి.
ఇంకా నైట్ పని అంతా అయినప్పటికీ లెవెన్ థర్టీ అయితే అయింది.
అసలే మార్నింగ్ ఫోర్ కల్లా లెగాలి. నేను మిగిలిన చేతికి కూడా గోరింటాకు పెట్టేసుకున్నాను. మొత్తానికి పడుకున్నప్పటికి ట్వెల్వ్ థర్టీ అయితే అయింది. ఇదేనండి వరలక్ష్మి వ్రతం రోజు నా ముందు రోజు వ్లాగు. నా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూజ వీడియో కూడా వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి.